హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీరందరూ అడుగుతున్నారు కదా, ఆల్రెడీ నేను ఫ్లిప్కార్ట్ నుంచి 5in1 farma paper cutting patterns అయితే బుక్ చేసి రివ్యూ ఇచ్చున్నాను. చాలా బాగున్నాయని చెప్పాను. ఈ పేపర్ ప్యాటర్న్స్ని యూజ్ చేసి బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి, సపోజ్ క్రాస్ కట్ కానీ princess cut, princess cut with shape belt, katori, double katori ఇవన్నిటిని ఎలా కటింగ్ చేసి స్టిచ్ వేసుకోవాలి అనేది ఇక్కడ మనకి మాన్యువల్ ఇచ్చున్నారు. చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఎంత ఖర్చు తీసుకోవాలి, ఏ సైజ్ బ్లౌజ్కి ఎంత డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి, ఇవన్నీ క్లియర్గా ఆల్రెడీ మనకి ఈ మాన్యువల్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మీరు ఒకవేళ ఈ పేపర్ కటింగ్ ప్యాటర్న్ తీసుకుంటే ఈ మాన్యువల్ని కొంచెం కేర్ఫుల్గా చూసుకోండి. ఒకసారి మనం ఇవన్నీ అసలు క్రాస్ కట్కి ఎలా డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి, ఏ సైజ్కి ఎంత డాట్స్ని తీసుకోవాలి. సపోజ్ ప్రిన్సెస్ కట్కి అయితే ఈ ప్రిన్సెస్ కట్ వెడల్పు కానీ ఎంత ఖర్చు తీసుకోవాలి, కటోరీకి అయితే ఎలా తీసుకోవాలి, డబల్ కటోరీని ఎలా స్టిచ్ వేసుకోవాలి, అలాగే బ్యాక్ సైడ్ డాట్స్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి, ఈ ప్యాటర్న్స్లో అసలు ఏమేమి ఉంటాయి, ఏ సైజెస్ ఉంటాయి, ఇవన్నీ చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మనకైతే ఇలా మాన్యువల్ ఇచ్చున్నారు. అయినా కూడా మీరందరూ అడుగుతున్నారు కదా, ఈ పేపర్ ప్యాటర్న్స్ని యూస్ చేసి బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది క్లియర్గా చెప్పండి అంటున్నారు కదా. యూట్యూబ్లో, ఇన్స్టాలో, ఫేస్బుక్లో వచ్చిన కమెంట్స్ని బేస్ చేసుకొని నేనైతే 38 సైజ్ బ్లౌజ్ క్రాస్ కట్ బ్లౌజే అడిగారు ఆల్మోస్ట్ అందరూ. ఇక్కడ మనకి ఈ పేపర్ ప్యాటర్న్స్లో బ్యాక్ పార్ట్, హ్యాండ్స్ అన్నిటికీ ఒకటే, కానీ ఫ్రంట్ పార్ట్ మాత్రమే చేంజ్ అవుతుంది. ఈ ప్యాటర్న్స్లో 28, 30, 32, 34, 38, 40, 42 ఈ సైజెస్ ఉన్నాయి. బ్యాక్ పార్ట్, హ్యాండ్స్ మాత్రం అన్నిటికీ ఒకటే, ఓకేనా? ఫ్రంట్ పార్ట్ మాత్రమే చేంజ్ అవుతుంది. Cross cut, princess cut with shape belt, princess cut, katori and double katori ఇవి 28 నుంచి 42 సైజెస్ వరకు ఉన్నాయి. అలాగే ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ ఇచ్చారు. ఒకవేళ మీరు ఎల్బో హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి అంటే ఎలా కట్ చేసుకోవాలో కూడా నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవన్నీ ఫ్రంట్ పార్ట్స్ అన్నమాట. 5in1 farma. Back part hands మాత్రం ఇవన్నిటికీ ఒకటే, ఓకేనా? ఎందుకంటే బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ అంతా ఒకే అన్నమాట. కానీ ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా బ్లౌజ్ని డిజైన్ చేసుకుంటాం కాబట్టి ఫ్రంట్ పార్ట్ మాత్రమే చేంజ్ అవుతుంది. ఫ్రంట్ పార్ట్లో కూడా క్రాస్ కట్ అయితే ఎలా, princess cut, princess cut with shape belt, katori, double katori వస్తే ఎలా కట్ చేసుకోవాలి అనేది ఐడియా ఇస్తాను. కానీ ఇవన్నీ నేను స్టిచ్ చేయలేను కదా ఫ్రెండ్స్, కాబట్టి 38 సైజ్ crosscutblouse చెప్తూ ఈ బ్లౌజ్తో పాటు ఒకవేళ ఈ ప్యాటర్న్స్లో ఏ ప్యాటర్న్ని మీరు కట్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ని మీకు ఇష్టమైనట్టుగా డిజైన్ చేసుకోవాలి అంటే ఈ ప్యాటర్న్స్ని యూజ్ చేసి ఎలా కట్ చేసుకోవాలి అనేది ఐడియా ఇస్తాను. దాని ప్రకారం మీరు బ్లౌజ్ని ఈజీగా డిజైన్ చేసుకోవచ్చు, ఏ సైజ్ బ్లౌజ్ అయినా. అర్థమైంది కదా ఫ్రెండ్స్? మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి.
ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, చాలా యూస్ఫుల్ టిప్స్. ఈ ప్యాటర్న్స్ని ఎలా యూజ్ చేయాలి అనేది డీటెయిల్డ్గా చెప్తాను, కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. ఎక్కడ మిస్ చేసినా ఈ బ్లౌజ్ ప్యాటర్న్ కట్ చేయడం ఇబ్బంది అయిపోతుంది మీకు. నేనైతే ఇక్కడ crosscutblouse 38 size blouse అయితే చెప్తున్నాను. Back part, hands, front part, shape belt అయితే తీసుకున్నాను ఈ ప్యాటర్న్స్లో నుంచి. ఇక్కడ లైనింగ్ 1 మీటర్ తీసుకున్నాను. నీట్గా ష్రింక్ చేసి ఐరన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేశాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కదా, మనం ఫోల్డింగ్ మీద బ్యాక్ పార్ట్ని కట్ చేస్తాం కదా ఎప్పుడు, అలానే ఫోల్డింగ్ నా వైపు, ఓపెన్స్ అటువైపు ఉండేలా ప్లేస్ చేసి క్రింది వైపున ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు మనం 38 సైజ్ బ్లౌజ్ కదా, ఆల్రెడీ ఒకవేళ మనది 38 సైజ్ బ్లౌజ్ అయితే మన బ్లౌజ్ పొడవు ఎంత పెట్టుకుంటున్నాము, బ్యాక్ నెక్ డీప్ ఎంత ఉంటుంది, ఇవన్నీ మనకు తెలుసు కదా. అందువల్ల 38 సైజ్ బ్లౌజ్కి ఇక్కడ బ్లౌజ్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. ఒకేసారి ప్యాటర్న్ని ప్లేస్ చేసి మనం మార్కింగ్ అనేది ఇవ్వకూడదు. ఒకసారి బ్లౌజ్ పొడవు ఎంత ఉంది, బ్యాక్ నెక్ డీప్ ఎంత ఉంది, ఆర్మ్ హోల్ ఎంత ఉంది అనేది ఒక్కసారి చెక్ చేసుకోవాలి. నేనైతే 38 సైజ్ బ్లౌజ్కి 14.5 ఇంచెస్ బ్లౌజ్ పొడవు అయితే మార్క్ చేస్తాను. ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా బ్లౌజ్ పొడవు ఖర్చుతో సహా మార్కింగ్ చేస్తున్నారు కాబట్టి ఇంక ఇబ్బంది లేదు. నెక్స్ట్ ఆర్మ్ హోల్ లూజ్ ఎంత ఉంది, ఫుల్ షోల్డర్ ఎంత ఉందో చూసుకోవాలి. 38 సైజ్ బ్లౌజ్కి 5.5 ఇంచెస్ వరకు ఫుల్ షోల్డర్ని మార్క్ చేస్తాం కదా, ఇక్కడ కూడా 5.5 ఇంచెసే ఉంది. ఎందుకంటే ఈ paper patterns రెడీ చేసేవాళ్ళు మాస్టర్సే ఉంటారు, ఏమీ వచ్చి రాని వాళ్ళైతే మార్క్ చేయరు. ఎందుకంటే 5in1farma ready చేస్తున్నారు అంటే ఖచ్చితంగా బాగా నాలెడ్జ్ ఉంటుంది. అందులో బొటిక్ వాళ్ళు ఆల్రెడీ మనకి మెన్షన్ చేస్తున్నారు ఆరాధ్య బొటిక్ అని, కాబట్టి చాలా నీట్గా క్లియర్గా డ్రా చేస్తున్నారు. డాట్కి ఎక్కడ మార్కింగ్ చేయాలి అనేది కూడా మనకి ఇలా టక్స్ ఇచ్చేస్తున్నారు. కానీ ఏ బ్లౌజ్ ప్యాటర్న్ అయినా మీరు కట్ చేసేటప్పుడు సైడ్ జాయింట్ వైపు మాత్రం కొంచెం ఎక్స్ట్రా ఖర్చు తీసుకోండి. ఎందుకంటే మనం ఆల్రెడీ కొంచెం ఖర్చు అనేది ఎక్కువ పెట్టుకుంటాము కాబట్టి ఇక్కడ ఖర్చు 1.25 ఇంచెసే ఇచ్చున్నారు, మనం 2 ఇంచెస్ వరకు ఖర్చు పెట్టుకుంటాం కాబట్టి ఖర్చు అనేది కాస్త ఎక్స్ట్రా ఇవ్వండి. ఇక్కడ మనకి 38 సైజ్ బ్లౌజ్ కాబట్టి చెస్ట్ లూజ్ 9.5 ఇంచెస్ కదా, 9.5 ఇంచెస్కి కరెక్ట్గా ఉంది. ఖర్చు మాత్రం 1.25 ఇంచెస్ మాత్రమే ఇచ్చారు. అలాగే ఆర్మ్ హోల్ లూజ్ ఎక్కడికి మ్యాచ్ అవుతుందో చూసుకోండి. ఈ సైజ్ బ్లౌజ్కి నాకు ఆర్మ్ హోల్ లూజ్ 9 ఇంచెస్ ఉంది. షోల్డర్ దగ్గర పై వైపున ఖర్చును వదిలేసి నేను మార్కింగ్ ఇచ్చాను. 9 ఇంచెస్కి నాకు ఆర్మ్ హోల్ లూజ్ మ్యాచ్ అవుతుంది. ఈ సైజ్ బ్లౌజ్కి నడుం లూజ్ 33 ఇంచెస్ వరకు ఉంది. 33 ఇంచెస్లో నాలుగో భాగం 8.25 ఇంచెస్కి చెక్ చేసుకుంటున్నాను. అంటే ఇక్కడ ఖర్చు ఉందా లేదా అని. డాట్స్ కోసం 1.25 ఇంచెస్. సైడ్ జాయింట్ వైపు మనకి ఖర్చు 2 ఇంచెస్ కావాలి కదా, ఈ ఖర్చు సైడ్ మాత్రం మనం ఎక్స్ట్రా ఖర్చు అనేది తీసుకోవాలి. ఓకేనా?
ఇక్కడేమో ఖర్చు ఇచ్చారు కానీ చాలా తక్కువ ఇచ్చున్నారు. మామూలుగా రెడీమేడ్ బ్లౌజెస్కి ఇస్తారు చూసారా, అలా తక్కువ ఖర్చు ఇచ్చున్నారు. మనకు ఖర్చు అనేది కాస్త ఎక్కువ కావాలి కాబట్టి ఇలా చూసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ అనేది కొంచెం పైకి ఉంది. మామూలుగా మన క్లయింట్స్కి కానీ మనం ఒకవేళ మనకు ఓన్గా బ్లౌజ్ని డిజైన్ చేసుకోవాలి అంటే మనకి బ్యాక్ నెక్ డీప్ ఎంత కావాలో తెలుసు కదా. నేనైతే ఈ సైజ్ బ్లౌజ్కి బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి 9.5 లేదా 10 ఇంచెస్ వరకు మార్క్ చేస్తాను. అందువల్ల 9.5 ఇంచెస్కి మార్క్ చేశాను. డీప్ అనేది మన ఇష్టం కదా, కాబట్టి ఈ డీప్ అనేది వాళ్ళు కొంచెం పైకే ప్లేస్ చేశారు, మరీ డీప్ లేకుండా. కాబట్టి నేను కొంచెం డీప్ ఇస్తున్నాను. బ్రాడ్ కూడా ఇచ్చేశారు, గమనించారా? లైట్గా బ్రాడ్ కూడా ఇచ్చున్నారు. నేనైతే కరెక్ట్గా 9.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్కి మార్క్ చేశాను. మనం మెడ పీస్ని స్టిచ్ చేసినప్పుడు కరెక్ట్గా 9.5 ఇంచెస్కి బ్యాక్ నెక్ డీప్ అయితే రెడీ అవుతుంది. ఇలా కొంచెం క్రింది వైపున రౌండ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. కొంచెం బ్రాడ్ కూడా ఇవ్వాలి, బ్లౌజ్ వేసుకున్నప్పుడు క్లోజ్ అయినట్టుగా లేకుండా. ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ అనేది మన ఇష్టానికి తగినట్టుగా చేంజ్ చేసుకోవాలి. ఖర్చు వైపుకి ఎక్స్ట్రా ఎంత ఖర్చు కావాలో అంత ఖర్చుని మార్క్ చేసుకుని ఇలా బ్యాక్ పార్ట్ని మనం ఆల్రెడీ మార్క్ చేసుకున్నాం కదా, అలాగే కట్ చేసుకోవాలి. ఒకసారి ఆర్మ్ హోల్ లూజ్ కూడా చెక్ చేసుకోండి. నాకైతే ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ 9 ఇంచెస్ ఉంది. కరెక్ట్గా 9 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని అక్కడ టక్స్ ఇచ్చుకోవాలి. ఆల్రెడీ డాట్స్ కూడా వాళ్ళు ఖర్చు ఇచ్చేస్తున్నారు. డాట్స్ దగ్గర చిన్న మార్కింగ్ కూడా ఇచ్చున్నారు. కరెక్ట్గా మీరు అక్కడికే డాట్స్ని స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఒకసారి ఆర్మ్ హోల్ లూజ్ కూడా చెక్ చేస్తున్నాను. చూసారా, కరెక్ట్గా 9 ఇంచెస్ దగ్గర ఇక్కడ మనం టక్స్ ఇచ్చేసి ఖర్చు కరెక్ట్గా 2 ఇంచెస్ ఉంది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా బ్యాక్ పార్ట్ని కట్ చేస్తున్నారో. నెక్స్ట్ హ్యాండ్స్, ఇక్కడ మనకి షార్ట్ హ్యాండ్స్ ఇచ్చారు కదా, 4 ఇంచెస్ మాత్రమే షార్ట్ హ్యాండ్స్ ఇచ్చున్నారు. మనం ఎల్బో హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఎల్బో హ్యాండ్ పొడవు వచ్చేసి నాకు 11 ఇంచెస్ రావాలి, లూజ్ వచ్చేసి 6 ఇంచెస్ రావాలి. క్రింది వైపున లైనింగ్ హెచ్చు తగ్గులు లేకుండా ఇలా ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా లైన్ని డ్రా చేసుకొని మనకి ఇక్కడ హ్యాండ్ పొడవు 11 ఇంచెస్, ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా అంటే 12 ఇంచెస్కి మన హ్యాండ్ పొడవుని మార్క్ చేసుకోవాలి. కానీ మనకి ఇక్కడ ప్యాటర్న్ 4 ఇంచెస్ మాత్రమే ఉంది, అందువల్ల ఒకసారి ఇలా చూసుకోవాలి. అంటే ఖర్చుతో సహా 12 ఇంచెస్కి మనకి ఈ ప్యాటర్న్ అనేది మార్క్ చేసుకోవాలి. పై వైపున నేను ఖర్చుని వదిలేసి ఇలా చెక్ చేస్తున్నాను. ఇక్కడ ఈ ప్యాటర్న్ ఎలా ఉందో సేమ్ అలా మార్క్ చేసుకొని టక్స్ ఉంది చూసారా, టక్స్ దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఈ హ్యాండ్కి లోతు కూడా కట్ చేస్తున్నారు, మనం లోతుని కూడా కట్ చేయాల్సిన పని లేదు.
ఒకసారి ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ ఎక్కడికుందో కూడా నోట్ చేసుకుంటున్నాను. రెండు వైపులా నాకైతే జాయింట్ వేసుకోవాలి. అందువల్ల ఈ ప్యాటర్న్ని కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసి మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. చూసారా లోతు ఎంత నీట్గా కట్ చేస్తున్నారో. ఇలా కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని చూసుకుంటే లోతు కూడా కరెక్ట్గా తీసేస్తున్నారు. ఈ ప్యాటర్న్ని ప్లేస్ చేసేటప్పుడు ఖర్చు వైపు ఇటువైపు అటువైపు కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసి ఇలా మార్క్ చేసుకోవాలి. అంటే సెంటర్కి ప్లేస్ చేసుకోవాలన్నమాట. ఈ ప్యాటర్న్ని రెండు వైపులా జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకొని లోతు కూడా కట్ చేస్తున్నారు కాబట్టి రెండు వైపులా అంటే నాలుగు వైపులా జాయింట్ అయితే వేసుకోవాలి. ఇలా టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. సరే, లోతు ఎంత నీట్గా కట్ చేస్తున్నారో కాబట్టి మనం లోతు కట్ చేయాల్సిన పనే లేదు. చూసారా లోతు ఎంత నీట్గా కట్ చేస్తున్నారు. ఇక్కడ టక్స్ ఇస్తే మనకి స్టిచ్చింగ్లో లోతును తీసాము అని తెలుస్తుంది. హ్యాండ్స్ని ఎంత ఈజీగా కట్ చేసుకున్నామో చూసారా friends. Next front part cross cut కాబట్టి ఈ ప్యాటర్న్ని ఇలా క్రాస్గా ప్లేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఎంత ఉందో చూసుకోవాలి. నాకైతే 6.5 ఇంచెస్ సరిపోతుంది. కరెక్ట్గా 6.5 ఇంచెస్కి మార్క్ చేశాను. ఫ్రంట్ పార్ట్ పొడవు కూడా ఇలా ఒకసారి చూసుకోవాలి. 13 ఇంచెస్ ఉంది, ఖర్చుతో సహా నాకు సరిపోతుంది. ఒకవేళ మీకు ఫ్రంట్ పార్ట్ పొడవు అంటే చెస్ట్ ఎక్కువ ఉందనుకోండి, అలాంటప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు వాళ్ళ చెస్ట్కి తగినట్టుగా హెవీగా ఉంటే 13.5 ఇంచెస్ వరకు అలా మార్క్ చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ ఈ సైజ్కి కరెక్ట్గా సరిపోతుంది 13 ఇంచెస్ అనేది. మీరు ఒకవేళ ఈ సైడ్ జాయింట్ వైపు నాలుగో టక్స్ ఉంది కదా, ఈ టక్స్ వద్దు అనుకుంటే ఈ టక్స్ కోసం క్రింది వైపున ఖర్చు ఇచ్చుంటారు, ఆ ఖర్చును వదిలేసి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. వీళ్ళు 4 టక్స్ బ్లౌజ్ ఇచ్చారు. మీరు నాలుగో టక్స్ కావాలి అంటే మీరు క్రింది వైపున ఇలా మార్క్ చేసుకోండి. ఈ టక్స్ వద్దు అంటే ఒక హాఫ్ ఇంచ్కి ఇలా క్రాస్గా పైకి మార్క్ చేసుకోండి. అంటే ఈ టక్స్ని స్టిచ్ చేయడం కోసం క్రింది వైపున ఖర్చు ఇచ్చుంటారనమాట ఎక్స్ట్రా. నాకైతే 4 టక్స్ అవసరం లేదు, 3 టక్స్ చాలు. అంటే బస్ట్ అంత హెవీ ఉండదు కాబట్టి నేను 3 టక్స్తో బ్లౌజ్ని కట్ చేస్తున్నాను. మీకు బస్ట్ హెవీగా ఉంటే నాలుగో టక్స్ని ఇలా మార్క్ చేసుకొని సేమ్ ఈ ప్యాటర్న్ ఎలా ఉందో అలాగే కట్ చేసుకోండి. చూసారా ఎంత సింపుల్గా కట్ చేసామో. లోతు కూడా కట్ చేస్తున్నారు ఫ్రంట్ పార్ట్లో, లోతు కట్ చేయాల్సిన పని కూడా లేదు. ఈ ఫ్రంట్ పార్ట్లో మాత్రం ఈ సైడ్ జాయింట్ వైపు కొంచెం ఒకవేళ ఎక్స్ట్రా ఖర్చు అవసరం అవుతుంది అనిపిస్తుంది. ఇక్కడ నాకైతే క్లాత్ లేదు, స్టిచ్ చేసేటప్పుడు అవసరమైతే నేను జాయింట్ వేసుకుంటాను. హ్యాండ్స్కి కానీ బ్యాక్ పార్ట్కి కానీ ఫ్రంట్ పార్ట్కి కానీ ఖర్చు వైపు ఎక్కువ ఖర్చు ఇవ్వలేదు, 1 ఇంచు మాత్రమే ఖర్చు ఇచ్చారు. రెడీమేడ్ బ్లౌజెస్ని ఎలా అయితే డిజైన్ చేస్తారో అలా ఖర్చు అనేది తక్కువ ఇచ్చున్నారు. మనం కాస్త ఖర్చు ఎక్కువ ప్లేస్ చేసుకుంటాం కాబట్టి నేనైతే ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఖర్చుని మార్క్ చేస్తున్నాను. కాబట్టి నడుం లూజ్ దగ్గరికి మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చుని చూసుకోండి. షేప్ బెల్ట్కి కూడా ఖర్చు అనేది ఎక్కువ ఇవ్వలేదు, ఇక్కడ కూడా ఒక 1.5-2 ఇంచెస్ వరకు ఎక్స్ట్రా ఖర్చునైతే మార్క్ చేసుకోండి. షేప్ బెల్ట్ కూడా కాస్త చిన్నగానే ఇచ్చున్నారు. అంటే సైడ్ జాయింట్ వైపు అర్థమైందా, షేప్ బెల్ట్ పొడవు అనేది తక్కువ ఇచ్చున్నారు. ఈ ఖర్చు వైపు మాత్రం 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి. ఈ షేప్ బెల్ట్కి పై వైపున క్రింది వైపున ఖర్చు అనేది ఎక్కువ ఇచ్చున్నారు. చాలా పెద్దదిగా ఉంది షేప్ బెల్ట్ అనేది. మనం ఇంత ఖర్చు తీసుకోం కాబట్టి నేనైతే ఇంత ఖర్చు తీసుకోవట్లేదు. నేను పై వైపున హాఫ్ ఇంచ్, క్రింది వైపున హాఫ్ ఇంచ్, 1 ఇంచ్ మాత్రమే నాకు ఖర్చు సరిపోతుంది. ఈ ప్యాటర్న్లో షేప్ బెల్ట్కి ఖర్చు అనేది ఎక్కువ ఇచ్చారు. వాళ్ళు లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకుంటారేమో, అందువల్ల నేనైతే అంత ఖర్చు తీసుకోకుండా నా మెథడ్లో ఎంత ఖర్చు అయితే తీసుకుంటానో ఆ ఖర్చుతో షేప్ బెల్ట్ని ఖర్చు వైపు 1 ఇంచ్ ఎక్స్ట్రాతో మార్క్ చేసుకున్నాను. షేప్ బెల్ట్ని క్రింది వైపున ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకుంటాము అంటే సేమ్ ఇదే ఖర్చుతో కట్ చేసుకోండి. ఇలా crosscutblouse cutting అయితే కంప్లీట్ అయింది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో ఒకవేళ మీరు ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేసుకోవాలి అంటే ఎలా మార్క్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఈ సైడ్ జాయింట్ వైపు ఖర్చు 1 లేదా 1.5 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోండి. ఈ ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఈ రెండు క్లోజ్ ఉన్నాయి కదా, ఈ ప్రిన్సెస్ కట్ క్లోజ్కి ఇటువైపు ఒక హాఫ్ ఇంచ్, అలాగే ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్, అంటే రెండు క్లోజ్కి ఈ ఫ్రంట్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకొని ఈ సైడ్ జాయింట్ వైపు ఇలా కొంచెం ఖర్చు అనేది ఎక్స్ట్రా తీసుకోండి మీరు క్లాత్ మీద కట్ చేసేటప్పుడు. ఎందుకంటే సైడ్ జాయింట్ వైపు ఖర్చు అనేది తక్కువ ఇచ్చున్నారు. అలాగే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి ఈ ఫ్రంట్ సైడ్ పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉండాలి అంటే ఖచ్చితంగా సైడ్ జాయింట్ వైపు ఖర్చు అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి కూడా ఈ సైడ్ జాయింట్ వైపు 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి. హ్యాండ్స్కి కూడా సైడ్ జాయింట్ వైపు ఖర్చు అనేది ఎక్కువ ఇవ్వలేదు. ఇక్కడ ఖర్చు వైపు 3/4 ఇంచ్ లేదా 1 ఇంచ్ మాత్రమే ఇచ్చున్నారు. కాబట్టి మీరు కట్ చేసుకునేటప్పుడు మీకు ఎంత ఖర్చు కావాలో అంత ఖర్చుని మార్క్ చేసుకోండి. హ్యాండ్కి లోతు తీసున్నారు. ఇటువైపు సైడ్ జాయింట్ వైపు కూడా ఖర్చు 1 లేదా 1.5 ఇంచెస్ వరకు ఎక్స్ట్రా అయితే యాడ్ చేసుకోండి. అన్నింటికి బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ పార్ట్ ఒకటే, ఫ్రంట్ పార్ట్ మాత్రమే చేంజ్ అవుతుంది. ఫ్రంట్ పార్ట్లో మీకు ఫోర్త్ డాట్ కావాలి అంటే క్రింది వైపున ఎలా ఉందో అలాగే మార్క్ చేసుకోండి. 3 డాట్స్ చాలు అంటే క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకోండి. అర్థమైంది కదా ఫ్రెండ్స్, ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో చెప్పాను కదా, మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇలా ప్లేస్ చేసి ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. సైడ్ జాయింట్ వైపు ఖర్చు అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. నెక్స్ట్ princess cut with shape బెల్ట్ని ఎలా కట్ చేసుకోవాలో కూడా చూపిస్తాను చూడండి. ఇది ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కదా, క్రింది వైపున షేప్ బెల్ట్ వస్తుంది. షేప్ బెల్ట్కి ఖర్చు 1 లేదా 1.5 ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. అలాగే ఈ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి సైడ్ జాయింట్ వైపు 1 లేదా 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ ఫ్రంట్ సైడ్ కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఈ రెండు వైపులా ఇలా ఎక్స్ట్రా తీసుకోవాలి మీరు క్లాత్ మీద మార్క్ చేసేటప్పుడు.
అర్థమైందా? ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని షేప్ బెల్ట్ కానీ లేదా princesscutwithshapebelt బ్లౌజ్ని స్ట్రైట్గానే ప్లేస్ చేసి కట్ చేసుకోవాలి. క్రాస్ కట్ బ్లౌజ్ని మాత్రమే మనం క్రాస్గా ప్లేస్ చేస్తాం. ప్రిన్సెస్ కట్ కానీ princesscutwithshapebelt మాత్రం స్ట్రైట్గానే ప్లేస్ చేసుకోవాలి. ఇది katoriblouse. Katori బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఇక్కడ డాట్ని స్టిచ్ చేస్తాం కదా, ఈ డాట్ హైట్ వెడల్పు ఎలా తీసుకోవాలి అనేది కూడా మనకి మాన్యువల్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. చెస్ట్ తక్కువ ఉంటే ఈ డాట్ హైట్ అనేది తక్కువ తీసుకోవాలి, చెస్ట్ ఎక్కువ ఉంటే డాట్ హైట్ వెడల్పు ఎక్కువ తీసుకోవాలి. ఇలా డాట్ వచ్చినప్పుడు కప్ షేప్ అనేది ఇలా రౌండ్గా వస్తుంది. మీరు ఈ పేపర్ ప్యాటర్న్ యూస్ చేసి క్లాత్ మీద కట్ చేయాలి అంటే ఇక్కడ 1 లేదా 1.25 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి. అలాగే షేప్ బెల్ట్కి కూడా ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ ఉంది చూసారా, ఇక్కడ కూడా రెండు వైపులా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఖర్చు అనేది తీసుకోవాలి రెండు క్లోజ్కి. ఇలా ఎక్స్ట్రా ఖర్చు తీసుకొని మీరు క్లాత్ మీద కట్ చేసుకోవాలి. అలాగే ఈ కటోరీ క్లాత్ ఉంది చూసారా, ఈ కటోరీని క్రాస్గా ప్లేస్ చేసి కట్ చేసుకోండి. అప్పుడు కప్ షేప్ కొంచెం సాగినట్టుగా ఉండి నీట్గా ఉంటుందన్నమాట. ఈ కటోరీ క్లాత్ని మాత్రమే క్రాస్గా ప్లేస్ చేసి కట్ చేసుకోవాలి. మనం క్రాస్ కట్ బ్లౌజ్ని ఎలా అయితే కట్ చేస్తామో అలా క్రాస్గా ప్లేస్ చేసి కట్ చేసుకోవాలి. నెక్స్ట్ doublekatori బ్లౌజ్కి మాత్రం ఈ ఫ్రంట్ పార్ట్ క్లాత్ ఏమో సేమే, కానీ ఈ క్లాత్ మాత్రం చేంజ్ అవుతుంది. క్రింది వైపున షేప్ బెల్ట్ కూడా మనకి కటోరీలో ఉంది కదా, సేమ్ అదే షేప్ బెల్ట్ని ఇక్కడ ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ డబల్ కటోరీకి మధ్యలో టక్స్ ఉన్నాయి చూసారా, ఇక్కడ కట్ చేసేయాలి. ఇక్కడ కట్ చేసి మనం స్టిచ్ వేసుకుంటాము. నెక్స్ట్ డాట్ని స్టిచ్ వేసుకుంటాం. ఇక్కడ వీళ్ళు కట్ చేస్తే మరి ఎక్కువ ఎక్కువ పీసెస్ అయిపోతాయని కట్ చేయలేదు, ఓన్లీ టక్స్ లాగా మార్క్ చేస్తున్నారు కదా. ఇలా క్రాస్గా కట్ చేసి అప్పుడు ఈ రెండు క్లోత్స్ని యాడ్ చేసి క్రింది వైపున డాట్ని స్టిచ్ చేస్తాం. ఈ doublekatori కూడా ఇలా మనం కట్ చేసేటప్పుడు క్లాత్ మీద క్రాస్గా ప్లేస్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ క్లాత్ని కానీ షేప్ బెల్ట్ని కానీ స్ట్రైట్గా ప్లేస్ చేసుకోండి. ఈ doublekatori క్లాత్ని మాత్రం క్రాస్గా ప్లేస్ చేసుకొని నేను ఇక్కడ సైడ్ జాయింట్ వైపు ఖర్చు ఇచ్చాను చూసారా, సేమ్ అలాగే ఖర్చు అనేది ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఆల్రెడీ మనకి కటోరీ క్లాత్ కంటే కూడా doublekatori క్లాత్లో ఖర్చుతో సహా ఇచ్చేస్తున్నారు. మనం ఇంక ఎక్స్ట్రా ఖర్చు అయితే క్రింది వైపున తీసుకోవాల్సిన అవసరం లేదు. ఓన్లీ సైడ్ జాయింట్ వైపు ఈ ఫ్రంట్ సైడ్ మాత్రమే ఖర్చునే తీసుకోవాలి. ఇక్కడ కట్ చేసి స్టిచ్ చేస్తాము కాబట్టి ఖర్చు ఆల్రెడీ ఇచ్చేశారు. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని ఎలా మార్క్ చేసుకోవాలి అనేది కూడా ఇక్కడ టక్స్ ఇచ్చేస్తున్నారు. ఏ సైజ్కి ఎంత డాట్ తీసుకోవాలి, ఎంత హైట్ తీసుకోవాలి అనేది ఇచ్చేస్తున్నారు.
ఒకవేళ మీకు అర్థం కాకపోతే మాన్యువల్లో చాలా క్లియర్గా చెప్పున్నారు ఏ సైజ్కి ఎంత డాట్ హైట్ తీసుకోవాలి, ఎంత వెడల్పు తీసుకోవాలి. ఇక్కడ మాత్రం క్రాస్గా మధ్యలో కట్ చేసి స్టిచ్ వేసుకొని క్రింది వైపున క్లాత్కి మాత్రం మనం డాట్ని స్టిచ్ వేసుకోవాలి. అప్పుడు ఈ doublekatori షేప్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. అర్థమైంది కదా ఫ్రెండ్స్? మామూలుగా ఈ doublekatori బ్లౌజ్కి క్రింది వైపున కూడా ఖర్చు తీసుకోవాలి, కానీ అవసరం లేదు. ఈ క్లాత్లోనే అంటే ఈ పేపర్ ప్యాటర్న్లోనే ఖర్చు ఇచ్చేశారు కాబట్టి ఎక్స్ట్రా క్రింది వైపున ఖర్చు అయితే అవసరం లేదు. ఓన్లీ సైడ్ జాయింట్ వైపు ఈ ఫ్రంట్ సైడ్ మాత్రమే ఖర్చు తీసుకుంటే సరిపోతుంది. కటోరీని కానీ doublekatori ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ క్లాత్ ఉంది చూసారా, ఈ క్లాత్కు మాత్రం ఖచ్చితంగా క్రాస్గా క్లాత్ మీద ప్లేస్ చేసి కట్ చేసుకోండి. మనం క్రాస్ కట్ బ్లౌజ్ని ఎలా అయితే క్రాస్గా ప్లేస్ చేస్తామో అలా క్రాస్గా ప్లేస్ చేసి కట్ చేస్తే షేప్ అనేది సాగినట్టుగా ఉంటుంది కాబట్టి రౌండ్గా బాల్ షేప్లో వస్తుందన్నమాట. అర్థమైందా? చూసారా, కటోరీ కంటే డబుల్ కటోరీలో ఖర్చుతో సహా మార్కింగ్ చేస్తున్నారు. మీరు చేయాల్సింది సైడ్ జాయింట్ వైపు ఈ ఫ్రంట్ సైడు షేప్ బెల్ట్కి ఇక్కడ ఖర్చు అనేది ఎక్స్ట్రా ఇస్తే సరిపోతుంది, ఇంకెటువంటి మార్పులు అవసరం లేదు. ఇలా ఈ పేపర్ ప్యాటర్న్స్కి బ్యాక్ పార్ట్ మాత్రం అన్నింటికీ ఒకటే, హ్యాండ్స్ కూడా అన్నింటికీ ఒకటే. ఎల్బో హ్యాండ్స్ అయితే ఇవ్వలేదు, షార్ట్ హ్యాండ్స్ మాత్రమే ఇచ్చారు. ఈ షార్ట్ హ్యాండ్స్ని బేస్ చేసుకుని ఎల్బో హ్యాండ్స్ని ఎలా కట్ చేసుకోవాలో కూడా చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇలా ఫ్రంట్ పార్ట్ ఒకవేళ మీరు క్రాస్ కట్ అయితే క్రాస్ కట్, ప్రిన్సెస్ కట్ అయితే princess cut, princesscutwithshapebelt కావాలి అంటే princesscutwithshapebelt, katori కావాలంటే కటోరీ, doublekatori కావాలంటే doublekatori. డబల్ కటోరీకి మాత్రం ఫ్రంట్ పార్ట్ ఈ కటోరీకి ఉంది చూసారా, ఆ క్లాత్ని షేప్ బెల్ట్ని యాడ్ చేసుకోవాలి. మీరు చాలా ఈజీగా ఈ పేపర్ ప్యాటర్న్స్ని యూస్ చేసి 28 సైజ్ నుంచి 42 సైజ్ వరకు ఏ బ్లౌజ్ మోడల్ కావాలంటే ఆ బ్లౌజ్ మోడల్ని ఈజీగా డిజైన్ చేసుకోవచ్చు. చాలా పర్ఫెక్ట్గా బ్లౌజ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ కట్ చేశాను కదా, ఇక్కడ కట్ చేసిన ఈ లైనింగ్ క్లోత్స్ని బేస్ చేసుకుని ఒరిజినల్ క్లాత్ని ఎలా కట్ చేసుకోవాలి, నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ని నీట్ ఫినిషింగ్ ఫిట్టింగ్ వచ్చేలా ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో కూడా నెక్స్ట్ వీడియోలో పైపింగ్తో సహా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తప్పకుండా వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఈ paper patterns అయితే నేను 100% జెన్యూన్గా రివ్యూ ఇస్తున్నాను, చాలా బాగున్నాయి. మామూలుగా నేనైతే ఇన్ని ఇయర్స్ టైలరింగ్ నేర్చుకొని ఇప్పటికీ నేను అన్ని బ్లౌజెస్ని ఈజీగా కట్ చేయగలుగుతున్నాను. కానీ మీకు ఈ paper patterns ఉంటే చాలు, ఏ బ్లౌజ్ అయినా చిటికలో ఈజీగా మార్కింగ్ చేయొచ్చు. చిన్న చిన్న టిప్స్ యూస్ చేస్తే చాలు. నెక్ డీప్లు, ఆర్మ్ హోల్, అలాగే సైడ్ జాయింట్ వైపు ఖర్చులు, ఇలాంటి చిన్న చిన్నవి మార్క్ చేసుకుంటే ఈ పేపర్ ప్యాటర్న్స్ని యూస్ చేసుకుని ఈజీగా మీ బ్లౌజ్నే కాదు మీ పిల్లలవి, మీకు తెలిసిన వాళ్ళవి, ఇంట్లో అందరివి ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఏ సైజ్ బ్లౌజ్ తెలిస్తే చాలు, అంత పర్ఫెక్ట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. మీరు ఎక్కడికి వెళ్ళి నేర్చుకోవాల్సిన అవసరం లేదు.
మీ డౌట్స్ కూడా చాలా క్లియర్గా మాన్యువల్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. కాబట్టి మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా పర్చేస్ చేసుకోండి. ఇలా లైనింగ్ క్లోత్స్ని కట్ చేశాను కదా, ఈ లైనింగ్ క్లోత్స్ని బేస్ చేసుకుని ఒరిజినల్ క్లాత్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే క్రింది వైపున ఇలా హ్యాండ్స్ని ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేశాను. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకొని ఇలా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా బ్యాక్ పార్ట్ని, నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ను మాత్రం వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేస్తున్నాను. నేనైతే ఇప్పుడు షేప్ బెల్ట్ని కట్ చేయట్లేదు. స్టిచ్ చేసేటప్పుడు చూసుకొని జాయింట్స్ రాకుండా వీలైనంత వరకు షేప్ బెల్ట్ని అయితే స్టిచ్ వేసేటప్పుడు కట్ చేస్తాను. ఇలా back part, front part, hands, shape బెల్ట్ని కట్ చేశాను కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్కి పైపింగ్తో సహా నీట్ ఫినిషింగ్ వచ్చేలా ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతవరకు వెయిట్ చేస్తూ ఉంటారు కదా ఫ్రెండ్స్. ఈ ప్యాటర్న్స్ అయితే వాటర్లో వేసినా లేదా గట్టిగా చింపినా కూడా చినగట్లేదు. ఓన్లీ మనం సిజర్స్తో కట్ చేస్తే తప్ప కట్ అవ్వవు, అంత స్ట్రాంగ్గా ఉన్నాయి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.